అందరికీ నమస్కారం అండి. నటశేఖర కృష్ణ సూపర్ స్టార్ ఎందుకయ్యారు? మూడవ భాగం. కృష్ణ చేసిన గొప్ప పని ఏమంటే సినిమా రంగాన్ని విస్తరించాడు. అతడు దాదాపు సినిమాలోని ప్రతి రంగంలో ప్రయోగాలు చేశాడు. ఈ ప్రయోగాలు సినిమా రంగాన్ని విస్తరింపజేసి ఒక పరిశ్రమ స్థాయికి తీసుకురావడం ఆయన వల్లే జరిగిందని అనాలి. ఎందుకంటే మొదటి తెలుగు సినిమా తమిళ, మలయాళ, హిందీ అంటూ తెలుగునాట నుండి దక్షిణాదికే కాక దేశాన్ని దాటి అంతర్జాతీయ స్థాయికి, అంటే ఇంగ్లీష్లో డబ్ చేసి విడుదల చేసింది కృష్ణగారి సినిమానే. అది మోసగాళ్లకు మోసగాడు, డబ్బింగ్ ట్రెజర్ హంట్ అనేటువంటి సినిమాని డబ్ చేశారు. అతడు ప్రతి సినిమాలో ఒక కొత్తదనాన్ని పరిచయం చేయాలని ప్రయత్నించాడు. టెక్నికల్ విషయాలలో, సినిమా జానర్ విషయాలలో ఆయన చేసిన ప్రయోగాలు అపూర్వం. నాలుగో భాగంలో మరికొన్ని విశేషాలు వివరిస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయవలసిందిగా, మీ కామెంట్లను కూడా తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను.